Hello everyone, welcome to my channel. ఈ రోజైతే మా పాప classical dance ఉందండి యాక్చువల్గా. సో దానికోసం అయితే ముందుగా రెడీ చేస్తున్నాను. ఎలాగ hairstyle చేస్తానో చూపించబోతున్నాను చూడండి. సో హెయిర్ అయితే ఫస్ట్ ఇలాగా జస్ట్ ఒక పాపిడి తీసుకొని కొంచెం కొంచెం అటు ఇటువైపు తీసుకోవాలి. నెక్స్ట్ ఏదైతే హెయిర్ ఉందో అందులో హాఫ్ తీసుకొని ఇలాగ ఒక రబ్బర్ బ్యాండ్తో టై చేసుకోండి. అలాగే ఇప్పుడు మన బన్న ఉంటుంది కదా, ఆ బన్న పెట్టుకొని ఈ నేను చూపిస్తున్న విధంగా ఆ బన్న చుట్టూరు ఆ హెయిర్ హాఫ్ హాఫ్ తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక రబ్బర్ బ్యాండ్ తీసుకొని మనం ఏదైతే స్ప్రెడ్ స్ప్రెడ్ చేసామో బన్ చుట్టూ పెట్టుకోవాలన్నమాట. సో ఇలా అనమాట, నేను చూపిస్తున్న విధంగా అలా టై చేసుకొని పెట్టుకోవాలి. సో ఇంతేనండి, వెరీ సింపుల్ అండ్ ఈజీ. మనకి ఏదో హార్డ్గా అనిపిస్తుంది. సో మనం ఆర్నమెంట్స్ పెడతాం కాబట్టి హెయిర్ని స్టైలిష్గా అల్లకుండా అలా ఉంచుకుంటే ఆర్నమెంట్స్ పెట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈవెన్ పిల్లలు కాబట్టి విప్పుకునేటప్పుడు కూడా చాలాకి పెయిన్ ఏమనిపించదు. సో ఇలా ఈజీగా చేసుకొని ఇప్పుడైతే అల్లుకోవడమేని. సో మనం మా నార్మల్గా అల్లుకోవడమే, మీకు కావాలంటే ఎలా కావాలంటే అలా చేసుకోండి. కాకపోతే పాప కాబట్టి నేను నార్మల్గా అల్లేస్తున్నాను. మొత్తం అల్లేసాక మనం ఏదైతే ఇది ఉంటుందో మనం కొన్నాం కదా హెయిర్స్ పెట్టుకోవడానికి, అది అలాగే జస్ట్ పెట్టేయడమేని. అప్పుడైతే పూలు అవన్నీ చుట్టాల్సి వచ్చేది, ఇప్పుడు అలా లేదు, ఈజీగాన. అదే నేను ఒక ఫైవ్ హండ్రెడ్కి కొన్నానండి. మనకి మీషోలోని గట్రా చాలా తక్కువ కూడా దొరుకుతున్నాయి. కాకపోతే నేను అంత టైం లేదు, సడన్గా ప్రోగ్రామ్ ఉందని చెప్పారు. సో నేను బయట షాప్లో తీసుకున్నాను ఫైవ్ హండ్రెడ్కి అనమాట. సో అది జస్ట్ అలాగా పెట్టడమేని. జడ వేసిన తర్వాత జడకి అలా పెట్టిస్తే అయిపోద్ది. మనకి ఇంకా సవరం కానీ జడగంటలు కానీ అలాంటివి ఏం అవసరం లేదు, ఫుల్ సెటప్తో వస్తుంది అనమాట. దానికి పిన్ ఉంటుంది పైన. నెక్స్ట్ వాటికి బ్లాక్ థ్రెడ్ ఇస్తాడు అనమాట. బ్లాక్ థ్రెడ్తో అలా పెట్టేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇలాగ అల్లేసుకొని మొత్తం ఎంతవరకు జడ ఉంటే అంతవరకు అల్లేసుకొని ఆ ఎడ్జెస్ ఉంటాయి కదా చివరి ఎండింగ్స్ అనేవి ఫోల్డ్ చేసుకొని రబ్బర్ బ్యాండ్ పెట్టుకోవాలి. ఎందుకంటే దానికి సపోర్ట్గా కావాలి కాబట్టి. మన హెయిర్ ఎంత కావాలంటే సవరం పెట్టుకోవచ్చు, కానీ అవసరం లేదు అనుకుంటే మానేయచ్చు. నేనైతే పెట్టలేదు, ఎందుకంటే ఆ జడ ఆల్రెడీ హెవీగా అనిపిస్తుంది, అందుకని నేను పెట్టలేదు. సో ఇలాగ థ్రెడ్ ఉంటుంది కాబట్టి అలాగా పెట్టేసి ఆ బ్లాక్ థ్రెడ్స్ కట్టడమేని టైట్గా, అంతేనండి. ఎంతో ఈజీ అనమాట. ఇది కట్టేసిన తర్వాత ఇంకా దీని నెక్స్ట్ ప్రాసెస్ ఉంది. కాకపోతే ప్రోగ్రామ్ ఈవినింగ్ సిక్స్ కాబట్టి ఇంకా ఆర్నమెంట్స్ అవన్నీ పెట్టాలి కాబట్టి నేను పెట్టలేదు. సో ఇప్పుడైతే ఇప్పుడు వరకు అయితే నేను ఇంతవరకు పెట్టేసి ఆపేసాను. దాని చుట్టూరు ఇంకా ఫ్లవర్స్, నెక్స్ట్ చంప సవరాలు అవన్నీ వస్తాయి. నెక్స్ట్ హెయిర్ మీద అవన్నీ కూడా వస్తాయి అన్నమాట ఆర్నమెంట్స్ అన్నీ. సో అవన్నీ పెట్టాక నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు వరకు అయితే ఇదే అప్లోడ్ తీసాను అనమాట. ఎందుకంటే ఇంతవరకు మనకి జడ ఫామ్ అయిపోయినట్టేని ఫుల్గా. సో నెక్స్ట్ వీడియోలో జస్ట్ hairstyle చేయడమేని. అదేంటంటే డెకరేషన్ అనమాట. hairstyle అయితే ఇలా అయిపోయింది జడ అనమాట. సో ఇలా ఈజీగా మీకు బయట ఎక్కడైనా దొరికితే తీసుకోండి. ఏమైనా ఫెస్టివల్స్లో కూడా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. నేను తీసుకుని చూపిస్తాను చూడండి. ఇదేనండి five hundred twenty five rupees పడింది. Thank you for watching. Please subscribe.